మహాగణేశ్వర స్వామి దేవతాభ్యో నమో నమః. శ్రీమాసుగోత్రవస్య గోత్రోద్భవాయ జనకుల గోత్రవస్య సహ కుటుంబ సహ బాంధవానాం సకలాక్షమాస్థైర్య ధైర్య వీర్య విజయ భయాయు విద్యారంగిన వృత్తరంగిన ఉద్యోగరంగిన అత్యంత అనుకృత ఫలసిద్ధిరస్తో శ్రీమన్మహాత్రిశాస్త్రలింగేశ్వర స్వామినే నమః. సంపూర్ణ అనుగ్రహ ప్రసాసిద్ధిరస్తద. కీర్తిశీలు ముత్యాల దానయ్య గారి ఉదరవసంతరమైన పుష్పభూషాంచ కరిష్యమానః. ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శంభవే నమః. ఓం సుముఖాయ నమః. ఓం జగద్రక్షాయ నమః. ఓం విరాట్ రూపాయ నమః. ఓం జగన్మయాయ నమః. శ్రీ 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 సహస్రలింగేశ్వర స్వామినే నమః. ఇది నానావిధ పరిమళపత్ర పుష్పపూజాంచ సమర్పయామి. మంగళ నీరాజనం కృత్వా ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే. శ్రీమన్మహాశ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. ఇది ఆనంద కర్పూర దివ్యమంగళ నీరాజన సమర్పయామి. పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర హర హర శివార్పణమస్తు.